మీరు ఈ సినిమాలో యాక్ట్తో పాటు ప్రొడ్యూస్ కూడా చేశారు. యాక్టర్ మిమ్మల్ని డామినేట్ చేశాడా, బిజినెస్ మెన్ డామినేట్ చేశాడా ఈ సినిమాకి?
నన్ను నేనే డామినేట్ చేసుకున్నాము. సో అదే అలా అది చాలా కష్టం అండి. అంటే రెండు ఖచ్చితంగా రెండు వెరీ వెరీ డిఫరెంట్ థింగ్స్.
అంటే మీరు ఏదైనా ప్రాజెక్ట్ టేకప్ చేశారంటే కమర్షియాలిటీ ఉంటేనే దాన్ని టేకప్ చేస్తారు. మీరు యాక్ట్ చేస్తూ ప్రొడ్యూస్ చేశారు అంటే దీంట్లో మిమ్మల్ని ఎవరు డామినేట్ చేశారు అనేది పాయింట్.
అది see, నాకు తెలిసి ఫస్ట్ ప్రొడ్యూసర్ అవుతాడు, ఎందుకంటే కథ ఫస్ట్ విన్నాను, ఆ కథ ఓకే చేసి ముందుకు వెళ్ళాను. అంటే ఆ క్యారెక్టర్ నేనే వేస్తానా వేరే వాళ్ళు వేస్తారా కూడా అంత పెద్ద డిస్కషన్ ఫస్ట్లో జరగలేదు. ఫస్ట్ దుల్కర్ గారు ఓకే చెప్తారా లేదా ఆ గోల్లో ఉన్నాం మేము ముందు. బట్ అది వచ్చిన తర్వాత ఈ ఫీనిక్స్ అన్న క్యారెక్టర్ చాలా విచిత్రంగా ఉంటాడండి. ఎందుకంటే ఒక చాలా సెన్సిటివ్ పీపుల్ మధ్యలో ఒక సెన్స్, అసలు ఏ సెన్సిటివిటీ లేని ఒక వ్యక్తిని ఆ, ఈ క్యారెక్టర్. సో ఒక యాక్టర్గా నాకు చాలా ఎంటర్టైనింగ్ అనిపించింది. అండ్ నాకు తెలిసి నేను చేసిన క్యారెక్టర్లో మోస్ట్ ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ అవుద్ది.